నిషా, నిషా, మీరెప్పుడు వచ్చారా? ఎలా వచ్చారు?
పోస్ట్లో వచ్చారు. పిల్లలందరినీ చుట్టు చుట్టి మీ అడ్రస్ రాసి పోస్ట్ బాక్స్ లో పడేశారు. పోస్ట్ మ్యాన్ వాళ్ళ మొహం మీద స్టాంప్ గుద్ది పట్టుకొచ్చి మీ ఇంట్లో పడేశాడు.
మహాప్రభు, మీరున్నారని తెలియక పొరపాటున అన్నాను.
లేకపోతే ఏమిటా పిచ్చి ప్రశ్న? పిల్లలు ఒక్కళ్ళు ఎలా వస్తారు? మేమే దగ్గరుండి పిల్లల్ని అత్తగారిని వెంట పెట్టుకొచ్చాం.
చాలా సంతోషం.
సంతోషిస్తామని మేము కూడా వచ్చాం. కూడా మీ అమ్మను కూడా తీసుకొచ్చాను.
మొత్తానికి మీరు అసాధ్యులు అల్లుడు గారు. అరేబియా గుర్రం లాంటి మేలుజాతి పిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అలాంటి పని మనిషి మేము పల్లెటూరులో కూడా చూడలేదు. పని మనుషుల్లో ఆనుముత్యం, సిన్సియారిటీలో స్వాతిముత్యం.
అయ్యో, తను పని మనిషి కాదు, నా పర్సనల్ సెక్రటరీ. రాధ కొంచెం నలతగా ఉంటాను, ఇంట్లో హెల్ప్ గా ఉంటుందని పెట్టాను.
ఓరే ఓరే ఓరే, మేము ఏదో కాస్ట్లీ పని మనిషి అనుకుంటున్నామే.
మాకేం తెలుసు అల్లుడు గారు, కొత్త పని మనిషి ఏమో అని ఉతికేయమన్నామండి.
ఏంటవి?
బట్టలండి.
ఉతికేసింది.
ఏ నిషా, ఓ నిషా, ఏ మత్తు పిల్ల.
మత్తు పిల్ల ఏంటండి?
నిషా అంటే మత్తు. ఆ పిల్ల నవ్వితే మత్తు, ఆ పిల్ల నడిస్తే మత్తు, అందుకే అలా పిలుస్తాను. ఏమంటారు అల్లుడు గారు? ఏ నిషా మత్తు, ఏ మత్తు పిల్ల.
ఆ వస్తున్నానండి. ఏంటండి?
అవును, నువ్వు పని మనిషి కాదంటగా? మేము అన్ని పనులు చెప్తుంటే పని మనిషిని కాదు పర్సనల్ సెక్రటరీనే అని చెప్పొచ్చుగా.
పర్లేదు బాబాయ్ గారు.
ఎవరు కావాలండి?
మీరే.
అయ్యో భలేవరే, నిజం చెప్పండి, ఎవరు కావాలి?
నిజంగా మీరేనండి.
ఈ వాయిస్ ఎక్కడ విన్నట్టుంది.
ఎందుకుండదు?
అనుకున్నా.
గంగిరెద్దులాగా ఈ అవతారం ఏంటమ్మాయి?
గారేమైంది?
అమ్మాయి గారు, ఈ అవతారం వెనకాల పరమార్థం ఏమైనా ఉందా?
ఏం లేదు నాన్నగారు, ఒంట్లో కాస్త నలతగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
ఏది ఆ కొత్త రకం వైద్యం కనిపెట్టాడు ఆ డాక్టర్ దగ్గరికేనా?
అవును నాన్నగారు, బరువు తగ్గాలి అన్నాను, ఎక్సర్సైజ్ చేయమన్నారు, కుర్చీలో కూర్చోమన్నారు, కూర్చున్నాను. పనిలో పనిగా చకచకా నలుగురు అమ్మాయిలు వచ్చి కళ్ళు మూసి తెరిచేసరికి ఇలా తయారు చేసేశారు. అయినా బరువు తగ్గడానికి దీనికి సంబంధం ఏమిటని అడిగాను, వినిపించుకోలేదు. అప్పటికి నాలుగు రోజుల్లో పోయే శరీరానికి ఇన్ని షోకులు అవసరమా అని అడిగాను, వినిపించుకోలేదు. ఏం చేయను?
ఇంకెంత, నాలుగు రోజులేగా ఈ షోకులు. అలా అంటే ఎలా అక్క? ఇప్పుడు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఎప్పుడు ఇలా మోడర్న్ గా ఉండాలి.
నాకిష్టం లేకపోయినా నీకోసం మోడర్న్ గా ఉంటాను, సర్దుకుపోవాలి కదా. మీరు ఆఫీస్ నుంచి వచ్చేసారేంటి?
అది కొంచెం తలకాయ నొప్పిగా ఉంటాను అనుకోవటం ఏంటి?
అనుకున్నాను. అదేనండి, నేను బయట నుంచి వచ్చేసరికి మీరు ఇంటికి వచ్చేస్తే బాగుండు అనుకున్నాను, మీరు వచ్చేసారు.
అమ్మాయి మత్తు, మేము అలా లాన్లో కూర్చుంటాం, ఆ పలహారాలు అక్కడికి పట్టుకొచ్చాయి. బంగారు మత్తు.
బంగారు తల్లివే.
బావగారు చెప్పినట్టు చెయ్యమ్మా.
ఆ నిషా, అలాగే ఆయన కాస్త తలనొప్పిగా ఉందట, కాఫీ తెచ్చివమ్మా.
అలాగే.
రాధా,
Don't touch me, నాకు అసలే ఒంట్లో బాలేదు.
కాఫీ.
ఏంటి అవతారం పందెంలాగా?
ఓ,
చేజారిపోయిందక్క.
అందుకే నేనేది చేయి జారిపోకుండా చూసుకుంటాను. ఆ, జాగ్రత్తగా చేతి గుచ్చుకోకుండా పగిలిపోయిన కప్పు తీసేయమ్మా.
ఏం చూస్తున్నావు? తుడు.
అమ్మయ్యా, ఇప్పుడు ఎవడు ఏం మాట్లాడుకున్నా వినపడదు. వాళ్ళ మనసులో కాదు కదా, ఎక్కడ మాట్లాడుకున్నా వినపడదు. మాట్లాడుకుంటారా? మాట్లాడుకోండి. <laughs> చెవులున్నా వినపడవు, నాకేమీ భయం లేదు. అమ్మా! స్వామి, స్వామి, స్వామి.
ఓం తత్సత్. ఏమైంది నాయనా?
ఏమవటం ఏంటి స్వామి, మీరు వద్దన్నా వినకుండా అదే వరం కోరుకున్నాను. ఆ తర్వాత sound, resound, Dolby system, digital sound, అనేక రకాల సౌండ్ తోటి నా ఒళ్ళంతా బ్యాండ్ అయిపోయింది స్వామి. మీరు ఇచ్చిన వరం తిరిగి తీసుకోండి.
పిచ్చివాడా, మనకి ఏం ఇవ్వాలో ఏం ఇవ్వకూడదో భగవంతునికి బాగా తెలుసు. ఇవ్వని దాన్ని ఆశిస్తే ఫలితం చూసావుగా.
స్వామి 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 స్వామి,
ఓం తత్సత్. ఇక మీదట ఎదుటి వాళ్ళ మనస్సుల్లో ఏమనుకుంటున్నారో నీకు తెలియదు.
అలాగే నాకు సెలవు ఇప్పించండి స్వామి.
వెళ్ళిరా నాయనా.
అమ్మా, అయ్యా అయ్యా స్వామి, అమ్మా.
ఆ మెల్లగా మెల్లగా.
కృష్ణ,
ఏంటిది?
ఇంట్లో అంతా బయటకెళ్లారు.
అయితే ఏంటి,
నేనంటే నీకు మోసపోయింది, నా వంక కూడా చూడడం లేదు.
ఎలా చూడమంటావు? నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకో.
ఏం చేయను, నీ పెళ్ళాం ఇంటి పనులన్నీ నాకు అప్పచెప్పింది. ఎప్పుడు చూసినా చాకరీ చాకరీ చాకరీ. ఈ చాకరీ చేయడానికి ఇరవై నాలుగు గంటలు సరిపోవడం లేదు. ఇంకా షోకులు చేసుకోవడానికి నాకు టైం ఎక్కడ ఉంటుంది? అసలు ఇంట్లో పనులు చేసుకునే ఏ ఆడదైనా ఇలాగే ఉంటుంది.
శభాష్. Once more please. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు ఆయనకు నేను ఎప్పుడో చెప్పాను, కాకపోతే ఆయనకు అర్థం కాలేదు. ఏది చెప్పు, మరి చెప్పు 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 చెప్పు.
రాధా,
నేను ఇలా షోకులు చేసుకోలేదనేగా మీరు దీని వెంట పడ్డారు.
ఏంటి నువ్వు మాట్లాడేది?
నిజం, నిప్పులా నా గుండెలు కాల్చేసిన నిజం. మీ ఇద్దరి గురించి ముందే నాకు తెలుసు.
మీరిద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం నేను విన్నాను. నేను ఏడ్చి మిమ్మల్ని తిట్టి అల్లరి చేసుకునే రకం కాదండి. మీరు బయట దీన్ని కలుసుకునే వీలు లేకుండా ఇంట్లో తెచ్చిపెట్టాను. జబ్బు చేసినట్టు నాటకమాడి పనులన్నీ దీనికి అప్పచెప్పాను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? మీకు బుద్ధి చెప్దామని మాత్రం కాదు. అయినా ఇంత వయసు వచ్చిన మీకు నేను బుద్ధి చెప్పడం ఏంటండి? ఇలాంటి ఆడవాళ్ళకి మగాళ్ళని వల్లో వేసుకునే నేర్పుంటుంది కానీ ఇల్లాలుగా సంసారాన్ని చక్కదిద్దుకునే ఓర్పుండదని మీకు తెలిసేలా చేయాలనుకున్నాను, చేశాను.
ఏంటే ఏంటి బయటకేమో ఏం తెలియని నగనచ్చలా ఉంటూ నా వెనకాల ఎంత నాటకం ఆడతావా? నన్నే ఫూలం చేస్తావా? నేనేదో పెద్ద నేరం చేసినట్టు నాకే లెక్చర్లు బీగుతావా?
ఏంటి ఏంటి తప్పు మీరు చేసి నా మీద అరుస్తున్నారు?
ఏంటి ఏం చేశానే తప్పు? తప్పు తప్పు అని తెగదెప్పుతున్నావు,
నేను దెప్పడం కాదు, మీరు చేసి తప్ప కాదా చెప్పండి.
నిలదీస్తున్నావా? అవునే, నేను మగాణ్ణి, నా ఇష్టం, ఒకరితో కాదు వంద మందితో తిరుగుతాను.
అదే మాట నేను అంటే నోరు మూసుకునే ఉన్నానండి.
నార్మల్
పది మందిలో గొంతు తెడిస్తే మీ పరువు పోతుందని నోరు మూసుకున్నాను. ఇంతవరకు వచ్చాక ఇంకా నోరు మూసుకుని పడున్న అవసరం నాకు లేదు.
లేకపోతే ఏం చేస్తావే?
మంచిగా చెప్తే బుద్ధి రానప్పుడు ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. రావే రా రావే.
రాగా నీకేమైనా పిచ్చెక్కిందా?
అవును పిచ్చెక్కింది. ఆడదానిలో సహనం చచ్చిపోతే ఆ తర్వాత జరిగే దహనం దీన్ని చంపేస్తాను.
Stop it! ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను దాంతోనే ఉంటాను. నీకు ఇష్టమైతే నోరు మూసుకుని ఇంట్లో పడుండు, లేకపోతే నువ్వే బయటికి పోవే.
Very good. చదరంగంలో పావుల్ని ఎలా కదుల్చాలో అలా కదుల్చావు, చెక్ పెట్టావు.
కానీ బాబాయ్,
మీ ఆయనకి ఎందుకు కోపం వచ్చిందో అడుగుతున్నావు అంతే కదా? చూడు, దొంగని దొంగ అంటే ఏ దొంగకైనా కోపం వస్తుంది, it's natural. మీ ఆయనకి తను తప్పు చేశానని తెలిసిపోయింది, దాన్ని ఎత్తి చూపావు కాబట్టి ఉక్రోషం వచ్చింది, పురుష సహజ అహంకారం పొడుచుకు వచ్చింది. అందుకే కాస్త బిగుసుకుని కూర్చున్నాడు. నిప్పు సెగ చూపిస్తే వెన్న అడగకుండానే కరుగుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ మూవ్ ఏంటి?
సింపుల్, నిప్పు సెగ చూపించడం. ఇంకా జరగాల్సిన కథ నేను నడుపుతాను, you relax.
Thank you బాబాయ్.
You welcome. Hello, hold on hold on. ఏంటి పబ్లిక్ గార్డెన్లోకి వెళ్ళినట్టు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నావు? అసలు ఎవరయ్యా నువ్వు?
నా ఇంటికి వచ్చి నన్నెవరు అంటున్నావు? అసలు నువ్వెవరు?
అదే hello mister Krishnarao, nice to meet you. I'm problem Parankusam. మీ మామగారు కజిన్ బ్రదర్నయ్యా. నేను నీకు చిన్న మామని, నువ్వు నాకు అల్లుడు అవుతావు.
ఆహా, రాధ మీ గురించి చెప్పు. రాధా,
Don't waste your time. Radha బయటకు వెళ్ళిందట, పని మనిషి చెప్పింది.
మీరేంటి ఇలా వచ్చారు పని మీద?
నేనా పుట్టుక్కు జరజరడ్డు బుక్కుమే.
అదేంటండి, ఏ- ఏ- ఏమైందండి?
ఏం చెప్పను బాబు, ఆరు నెలల నుంచి నా పెళ్ళాం కనిపించట్లేదు. అలా వెతుక్కుంటూ ఇలా వచ్చాను. ఎవరితో జంప్ అయిపోయిందో.
అయ్యయ్యో, ఏం మాటలండి?
అయ్యో, ఆమె గురించి నీకు తెలియదు బాబు. ఆమె ఒక్కడితో మాట్లాడుతూ ఇంకొకడు వంక చూస్తూ మూడో వాడి గురించి ఆలోచించే టైపు.
ఆ, అలాంటి ఆవిడ గురించి మీకెందుకండి ఆలోచన?
అయ్యో, ఏం చెప్పమంటావు, నేను పరాయి ఆడవాళ్ళతో తిరగడం మొదలు పెట్టానని కోపం వచ్చి తను పరాయి మగాళ్లతో అలా తిరగడం మొదలెట్టింది. నేను చెడిపోయానని తను చెడిపోయింది. దీనికి దానికి చెల్లు అని అలా సర్దుకుపో.
డియర్, ఎవరితో మాట్లాడుతున్నావు?
అల్లుడు, ఇదే నా పెళ్ళాం. ఆ ముచ్చులు కల బుచ్చులు కలము.
ఎవరు నువ్వు?
ఆహా, రాజును చూసిన కళ్ళతో మొగుడిని చూస్తే మొత్త బుద్ధ అయిందని నేనెవరంటావేంటి? నీ ఓన్ ఒరిజినల్ మొగుడిని. ఆ కొంపతీసి మా అల్లుడిని పట్టావేంటి?
నిషా, ఏంటిదంతా?
కృష్ణ, ఇతనెవరు నిజంగా నాకు తెలీదు.
అయ్యయ్య, పది మంది పిల్లల్ని కన్నా నా మొగుడు మొగం చూడలేదందట. వెనకటికి నీలాంటిది ఎవరితో. అలా నేనెవరో తెలీదా?
తెలీదు.
అవునులే, కుర్రోడు హీరోలా ఉంటే నేనెందుకు అంటాను? అల్లుడు, నీ చిన్నత అబద్ధం చెప్తుంది. ఇప్పుడు చూడు, దీనికి మోకాల మీద ఒక పుట్టుమచ్చ, వీపు మీద కుడి వైపు ఒక పుట్టుమచ్చ ఉన్నాయి. ఉన్నాయా లేదా కనుక్కో.
మాట్లాడమే, ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
ఆ దొరికేసిందా? ఈమె నా పెళ్ళాం కాకపోతే సీక్రెట్ ప్లేస్ లో ఉన్న పుట్టుమచ్చలు నాకెలా తెలుస్తాయి?
ఏమో, అంతా అయోమయంగా ఉంది. ఇతనికి ఎలా తెలిసాయో నాకు తెలీదు.
ఓకే, మచ్చల విషయం వదిలేద్దాం. టిచ్కియా, దీనికేం చెప్తావు?
పెళ్ళి కాలేదని అబద్ధం చెప్తావా?
అబద్ధం చెప్పడం అప్పడం తిన్నంత తేలిక దీనికి. అల్లుడు, ఈమెతో సరసాడు చాలా రోజులైంది. నువ్వు పర్మిషన్ ఇస్తే ఆ ముచ్చులు ఆ పుతుల ముమ్ము ఆ కుతులు చున్ను మొన్న మాము అతులు.
కృష్ణ, please help me. Krishna, ఇతనెవరో నాకు తెలీదు. కృష్ణ.